హాయ్ అండి. చాలామంది ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. యవనస్తులు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. అందంగా ఉంటేనే చాలామంది ప్రేమించడానికి ముందుకు వస్తారు. ఒక ఉద్యోగం ఉంటేనే, అతడు ధనవంతుడిగా ఉంటేనే చాలామంది ప్రేమించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ అందం ఉన్నా లేకపోయినా, డబ్బు ఉన్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా మనలను ప్రేమించి, పాపులమైన మనలను ప్రేమించి మన కొరకు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రేమ గొప్పది. మన యొద్ద నుండి ఏమీ ఆశించకుండా మన కొరకు కలువరి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసు ప్రేమ ఎంతో గొప్పది. ఆ ప్రేమలో మార్పు లేదు. ఆ ప్రేమ నిర్దోషమైనది, నిష్కపటమైనది. ఆ ప్రేమను ఈ లోకంలో ఏ దేవుడు కానీ, ఏ తల్లిదండ్రులు కానీ, ఏ తోబుట్టువులు కానీ, బంధువులు కానీ చూపించలేనటువంటి గొప్ప ప్రేమ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మన ఎడల చూపించాడు.